ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే త్వరలో ముప్పై వేల కొలువులు. నిన్న గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడినరు. ఎవరు? మన డిప్యూటీ సీఎం గారు. ఆయన మాట్లాడినటువంటి విషయాలు ఏంటంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, మరో ముప్పై వేల కొలువులకు త్వరలో భర్తీ చేయనున్నట్టు స్పష్టం చేసిరు. అంటే త్వరలో ఒక ముప్పై వేల ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తారట. దానికి సంబంధించి నిన్న గాంధీ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయం. ఇక గురుకులాల్లో పోస్టులు, ఐఐటి, జేఈఈ, నీటు సబ్జెక్టుల నిపుణుల నియామకం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో రాత పరీక్ష, ఇంటర్వ్యూ. సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాల సీఈఓ కాలేజీల్లో ఐఐటి, జేఈఈ, నీటు, సిఎంఏ క్లాట్లలో తగిన శిక్షణ ఇచ్చేందుకు వృత్తి అర్హత, అనుభవం కలిగిన నిష్ణాతులైన బోధకులు తాత్కాలిక పద్ధతిలో పనిచేసేందుకు దరఖాస్తులు చేసుకోవాలని విద్యాసంస్థ మంగళవారం ఒక ప్రకటన ఇచ్చింది. ఇందులో ఇరవై ఏడు తారీఖు ఏమో మ్యాథ్స్ ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ బోధకుల కోసం గౌలిదొడ్డి హైదరాబాద్లో. తర్వాత ఇరవై ఎనిమిది తారీఖు బోటనీ, జువాలజీ, సిఎంఏ, క్లాటు నార్సింగ్లో రాత పరీక్ష రాత పరీక్ష డెమో ఇంటర్వ్యూలు నిర్వహిస్తారు. ఐఐటి, జేఈకి సంబంధించి గౌలిదొడ్డి గురుకులంలో, బాలికల గురుకులం ఉప్పల్, కరీంనగర్ వీళ్ళంతా పనిచేయాల్సిన ప్లేస్లు ఇవి. నార్సింగి, షేక్పేట, మహీంద్రా హిల్స్, ఫలక్నుమా గురుకుల విద్యాలయాల్లో బోధించాల్సి ఉంటుంది. నీటుకు సంబంధించేమో చిలుకూరు, సరూర్ నగర్, సిఎంఏ క్లాటు, ఇబ్రహీంపట్నం, హైదరాబాద్ బాలర గురుకులంలో బోధించాల్సి ఉంటుంది. తర్వాత సబ్జెక్టుల వారీగా ఖాళీల వివరాలు చూస్తే మ్యాథ్స్కి ఇరవై పోస్టులు ఉన్నాయి, ఫిజిక్స్ ఇరవై ఒకటి, కెమిస్ట్రీ ఇరవై, బాటనీ పది, జువాలజీ తొమ్మిది, సిఎంఏ ఫౌండేషన్ నాలుగు, క్లాట్కు సంబంధించి ఒకటేమో లీగల్ రీజనింగు, లాజికల్ రీజనింగ్ ఇంకోటి, క్వాంటిటీ టెక్స్ ఒకటి. తగిన అర్హతలు కలిగిన అభ్యర్థులు పరీక్ష, డెమో ఇంటర్వ్యూలు తమ అర్హత పత్రాలతో హాజరు కావచ్చని అధికారులు తెలిపారు. ఎంపికైన వారికి వారికి అనుభవం ఆధారంగా గంటకు ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారు. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే zero four zero two double three nine one five nine eight ఈ నెంబర్కి ఫోన్ చేయండి, క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. త్వరలో స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు, ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు. రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా పదోన్నతి కల్పించేందుకు విద్యాశాఖ సమాయత్తమవుతుంది. ప్రభుత్వం ఆమోదం తెలిపితే మొత్తం సుమారు రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులు పదోన్నతులు దక్కనున్నాయి. గతేడాది పదిహేను వందల మందికి పైగా స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతులు ఇచ్చారు. వివిధ కారణాల వల్ల మల్టీ జోన్ టూలో మిగిలిన పోయినవి పదవీ విరమణతో ఏర్పడిన ఖాళీలతో కలిపి రాష్ట్రంలో ఏడు వందల యాభైకి పైగా హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఉన్నత పాఠశాలలో ప్రస్తుతం రెగ్యులర్ ఉపాధ్యాయులు లేరు. సీనియర్ స్కూల్ అసిస్టెంట్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. రెగ్యులర్ హెచ్ఎంలకు నియమించాలంటే స్కూల్ అసిస్టెంట్లకు సీనియారిటీ ఆధారంగా పదోన్నతులు కల్పించాలి.
ఇక స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ వల్ల మొత్తం పదిహేను వందల మంది టీచర్లకు పదోన్నతులు దక్కుతాయి. మరోవైపు పదివేల నాలుగు వందల యాభై ఆరు పీఈటీ భాషా పండిత్ పోస్టులకు గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్గా ఉన్నతీకరించారు. డిఎస్సి పన్నెండు తర్వాత వచ్చిన పీఈటీ భాషా పండితుల అప్గ్రేడేషన్ చేయలేదు. దాదాపు ఎనిమిది వందల మందికి పైగా పదోన్నతులు కల్పించాల్సి ఉంది. ప్రభుత్వం ప్రభుత్వం ఆమోదం తెలిపితే వీటితో కలిపి మొత్తం రెండు వేల మందికి పైగా ఉపాధ్యాయులకు ప్రయోజనం చేకూరుతుంది. ఇక నేడు లాసెట్కి సంబంధించిన రిజల్ట్స్ వస్తాయి. ఈరోజు మూడున్నర గంటలకి, సాయంత్రం మూడున్నర గంటలకి ఈ రిజల్ట్స్ వస్తాయి. అప్పుడు చెక్ చేసుకోండి. ఇరవై ఆరు నుంచి పాలిసెట్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్, పాలిసెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ నిన్న నుంచి ప్రారంభమైంది. ఇప్పటికే వెరిఫికేషన్కు లక్ పదకొండు వేల ఆరు వందల పదమూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. జూన్ ఇరవై ఆరు నుంచి జూన్ ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం నిర్వహించనున్నట్టు తెలిపారు. స్లాట్ బుకింగ్ ప్రక్రియ ఈ నెల ఇరవై ఆరు నుంచి జూలై ఒకటి వరకు కొనసాగుతాయి. మొత్తం రెండు విడతల్లో కౌన్సిలింగ్ ఉంటుంది. ఈ పాలిసెట్ పరీక్ష మొత్తం లక్ష ఆరు వేల ఏడు వందల పదహారు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకుని ఎనభై వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మంది ఉత్తీర్ణులయ్యారు. వీరందరి కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇక ఇరవై ఎనిమిది నుంచి డిఈ సెట్ రెండు వేల ఇరవై ఐదు రెండో విడత కౌన్సిలింగ్, ఇరవై ఏడున మిగిలిన వారికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్, జూలై ఐదున సీట్ల కేటాయింపు, జూలై ఏడులోపు కాలేజీలో చేరాలి. ఇక్కడనే క్లియర్ మాట అయితే ఇవ్వడం జరిగింది. జూలై ఒకటిన వెబ్ ఆప్షన్లకు ఎడిట్ సౌకర్యం కల్పిస్తారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి జూలై ఐదున సీట్లు కేటాయిస్తారు. సీటు పొందిన వారు ఫీజు చెల్లించి జూలై ఏడులోపు కాలేజీలో చేరాల్సి ఉంటుంది. డిఈ సెట్లో ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై రెండు మంది అర్హత సాధించారు. మొదటి విడత కౌన్సిలింగ్లో పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యారు. పంతొమ్మిది వేల నూట అరవై తొమ్మిది మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. రాష్ట్రంలో ప్రభుత్వ డైట్ కాలేజీలు పది ఉండగా ప్రైవేట్ డైట్ కాలేజీలు యాభై తొమ్మిది, మొత్తం అరవై తొమ్మిది కాలేజీలు ఉన్నాయి. ఈ అరవై తొమ్మిది కాలేజీలో ఇప్పుడు సెకండ్ విడత, రెండో విడత ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకటో తరగతి ప్రవేశాలు అంతంతే. ప్రభుత్వ స్కూళ్ళలో కొత్తగా రెండు లక్షల యాభై ఆరు వేల నూట యాభై ఆరు మంది ప్రవేశం. వీరిలో ఒకటో తరగతిలో చేరిన వాళ్ళు లక్ష ఎనిమిది వేల మంది. గతేడాది ఒకటో తరగతి ప్రవేశాలు లక్ష అరవై ఏడు వేల మంది. బడిబాట కార్యక్రమం చేపట్టిన స్పందన స్వల్పమే. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు టీచర్లు
R T L comma D O Chandru.
చేపట్టిన బడిబాట ద్వారా రెండు లక్షల యాభై ఆరు వేల నూట యాభై ఆరు మంది పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళలో చేరినట్టు విద్యాశాఖ ప్రకటించింది. ఈ ఏడాది రెండు లక్షల తొమ్మిది వందల ఒక్క మంది మాత్రమే చేరినట్లు వెల్లడించింది. క్రితం సంవత్సరంతో పోలిస్తే యాభై వేలకు పైచిలకు అధికంగా చేరినట్టు పేర్కొంది. బడిబాటలో సాధారణంగా ఒకటో తరగతిలో ఎంతమంది చేరాలన్నదే కీలకం. గత సంవత్సరం మొదటి సంవత్సరంలో లక్ష అరవై ఏడు వేల మంది ప్రయోజ ప్రవేశాలు పొందితే ఈసారి లక్ష ఎనిమిది వేల మంది మాత్రమే ప్రవేశాలు పొందిరు.
ఇక ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు మళ్ళీ బ్రేక్ పడింది. ఉన్నత విద్యా మండలి వర్సెస్ సాంకేతిక విద్యా మండలి, రెండు విభాగాల మధ్య సమన్వయ లోపం. ఫీజులపై జీవో వచ్చే వరకు కౌన్సిలింగ్ వద్దన్న అధికారులు. కొత్త సీట్లపై స్పష్టత ఇవ్వాలని ఏఐసిటిఈ. న్యాయ సలహాలు తీసుకున్నాకే ముందుకు వెళ్లాలని సాంకేతిక విద్యా మండలి నిర్ణయం. మొత్తానికి నిన్న లేదా ఈరోజు షెడ్యూల్ వస్తుందని మనం వెయిట్ చేసాం. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి షెడ్యూల్ అయితే రాలే, దానికి బ్రేక్ కూడా పడింది. ఈ రోజు కూడా వచ్చే అవకాశం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.